రండి, రండి, అందరికీ welcome.
జై తెలంగాణ! జై తెలంగాణ! నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం! నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ!
శ్రీను చిట్యాల గ్రామం. అబ్బాయి రాము, రాము నాయక్, లక్ష్మణ్ నాయక్, రాము, కృష్ణ నాయక్. ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అందరూ కూడా తీసుకోవచ్చు కాబట్టి ఇప్పుడు ఎవరు కూడా మీరు ఆకాశంలో ఉంటున్నాము.
విష్ణు బీజేపీ నుంచి చేరడం జరిగింది. తిరుపతి చిన్నానాయక్ బీజేపీ నుంచి టీఆర్ఎస్లో BRS చేయడం జరిగింది.
చిట్యాల తూర్పు తాండా నుంచి తిరుపతి నాయక్ మరియు రమేష్ నాయక్, సురేష్ నాయక్, రాజేష్ నాయక్, శంకర్ నాయక్, రాజేష్ నాయక్, శ్రీను నాయక్, మహేష్ నాయక్ తూర్పు తాండా నుంచి వీళ్ళందరూ జాయిన్ కావడం జరుగుతుంది.
చందాపూర్ గ్రామం నుంచి బీఆర్ఎస్ లో జాయిన్ అవుతున్నాడు. కాంగ్రెస్ నుంచి శ్రీకాంత్, చందాపూర్ గ్రామం, చందాపూర్ గ్రామం రాజేష్ నాయుడు, చందాపూర్ గ్రామం నుంచి ప్రశాంత్, చందాపూర్ గ్రామం నుంచి భరత్ కుమార్, కొత్తదాడ తిరుపతి నాయక్, చందాపూర్ గ్రామం నుంచి భరత్ కుమార్, వల్లభనగర్ గ్రామం నుంచి రాము యాదవ్,
Okay sir.
ఇప్పుడు పడుకొండ గ్రామం నుంచి జాయిన్ అయిన గ్రామం నుంచి భానుప్రకాష్ యాదవ్, అనిల్ కుమార్, రమేష్, స్వామి కుమార్, సాయి, రాజు ముదిరాజు, రాజు ముదిరాజు, గణేష్ టిఆర్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. శివ కాశీనాథ్ గ్రామం నుంచి, రెడ్డపల్లి గ్రామం నుంచి సురేష్ కుమార్, రెడ్డపల్లి గ్రామం నుంచి ఆంజనేయులు, బాలేష్, కొంతమంది.
మీరు ఎక్కడ కాకుండా కూర్చుంటే ఆ ఎరుకోళ్ళు ఆ కుర్చీ తెచ్చుకో, ముందరకు తెచ్చుకో, నడవేసుకుంటే. సహచర పార్టీ నాయకులందరూ ముందున్న మీ అందరికీ, మీ అందరి సమక్షంలో ఉన్నాయి. అవతలకి వస్తే అప్పాయపల్లి కాడు ఉన్నాయి, వెనక్కి వస్తే పెద్దగూడెం కాడు ఉన్నాయి. నువ్వు టౌన్ వెళ్ళి దూరం నుంచి ఆడ చూసినా పీర్ల గుట్ట మీద కనిపించింది, డబుల్ బెడ్రూమ్లు కనిపిస్తుంది. ఊర్లలో కట్టిన కాడ, తాండాలల్లో గ్రామాలలో ప్రజలు కట్టుకున్నటువంటి కాడ, సార్ మాకు జర రూమ్ ఎక్కువ పెట్టుకుంటామని పెట్టుకోండి అని చెప్పి బ్రహ్మాండంగా కట్టుకున్నారు. మరి పేద వాడు మంచి కట్టుకొని ఆనందంగా ఉంటే సంతోషపడాలి కదా. లేదు నేను గీత గీసానంతే కట్టు, లేకుంటే నీకు లేదు. ఇట్లా అనడంలో ఉద్దేశం ఏంటంటే వీలైనన్ని ఇండ్లు తగ్గించే మార్గం ఏది, ఉపాయం ఏందని ఈ కొండి పెట్టింది. దానికి ఇందిరమ్మ పేరు పెట్టింది. ఇట్లా ప్రతిదీ కొద్దిగా చేసి మొత్తం చేసినామనేటువంటి ఒక భారీ ప్రచారం చేసుకొని బయటపడదాం అనుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మొన్నటికి మొన్న రైతు బంధు సరే కేసీఆర్ నేను 15,000 ఇస్తాను గప్పాలు కొట్టిండ్రు, బాగుంది. ఒట్టి కేసీఆర్ రైతులకే ఇస్తున్నా, నేను కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు. కౌలు రైతులుగా దినం వ్యవసాయం పని చేసుకునేటువంటి వ్యవసాయ కూలీలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా 12,000 ఇస్తా అన్నాడు. ఇవి ఏమీ లేవు. మొదటి 3 విడతల్లో 2 విడతలు అసలే వేయలే. ఒక విడతలో 3-4 ఎకరాల వరకు అందులో కొంతమందికి రాని రాలే ఆపేసిండ్రు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి కాబట్టి, ముఖం చెల్లాలి కాబట్టి అందరికీ ఇస్తున్నామని చెప్పి ఈ విడత అందరికీ వేసి దానికి అడ్వర్టైజ్మెంట్ బోర్డులు ఇంత పొడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏమని 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు వేసినామని చెప్పి ఏసినే మాట్లాడుతున్న బిడ్డ మనం 3 సార్లు ఇదే లెక్కన వేస్తే ఎంత అవుతుందా, ఆ బాకీ కట్టు అని అడగాలి మనం రేపు ఓట్లకు వచ్చినప్పుడు. అవునా కదా? నువ్వు చెప్పినవి బాకీ పడ్డావు కదా, అవి కట్టు మొదలు రైతాంగానికి అవి బోనస్. ఈ యాసంగిలో ఒడ్లు తీసుకున్నటువంటి మొత్తం బోనస్ ఇచ్చినాకనే మాట్లాడని చెప్పాలి. అరే ఏమన్నా గూస పెట్టించిందా? యాసంగి ఒడ్లు పడితే కల్లాల కాడ కొననికే తూకం చేసి తీసుకుపోనికే 20 రోజులు, 15 రోజులు, నెల ఆయన ఎత్తుకున్నాక మళ్ళీ ఎత్తినప్పుడు కాంట బరాబరే ఉంటుంది, తూకం బరాబరే ఉంటుంది. వాడు దించుకున్న కాడ నీ దాంట్లో 4 క్వింటాలు కట్, నీ దాంట్లో 5 క్వింటాలు కట్, వారి అబ్బా జాగిరా కట్ చేయనికే సర్కార్ అబ్బా జాగిరా, రైతుల కష్టాన్ని కట్ ఎట్లా చేస్తారా నా కొడుకు అని అడగాలి రైతులు. రేపు ఎట్లా కట్ చేస్తేవిరా మావి కష్టం చేసి పండించినటువంటి మా పంటను కట్ చేయనికే నీవెవడివిరా? మేము పండించుకున్న మా పంటను కట్ చేస్తావా తూకం చేసి? వెనకడికి కల్లాల కాడ తూర్పు పట్టే కంటే మొదలు, తూర్పు పట్టినాక ఇంటికి ధాన్యం తెచ్చుకునే మొదలు, ఇంటికి తెచ్చుకోవాలంటే సమయం పడుతుంది అనుకుంటే కల్లాలలోనే బూడిదతో సాంచా ముద్ర వేసి పెడితే దొంగలు తెగకపోతేనేమో గుర్తుపెట్టుకోనికి. అప్పుడన్నా దొంగలు తెగపోకుండా అంత భద్రంగా ఉండే ధాన్యం. కానీ ఇప్పుడు సర్కారే ఈ ధాన్యం కొనుగోళ్ళ విషయంలో కటింగ్ చేసి సర్కారే దొంగతనానికి పాల్పడ్డది రైతులతో. ఇంతకంటే నీచం ఉంటుందా? ఇంతకంటే నీచం ఉంటుందా? ఎట్లా కట్ చేస్తారు? యాసంగిన చేల మీదనే ఇతర మారుతుంది, ఆరుతుందా ఆరదా? యాసంగి ఒడ్లు తేమ ఉంటుంది ఏమన్నా? పచ్చిగుంటాయి యాసంగి ఒడ్లు? చేను మీదనే ఆరే. మిషన్ పోసి ఆడ కళ్ళంలో పోయగానే ఆరే. మళ్ళీ తూకం చేసే లోపల అవి ఒట్టిగా అయితే నూకలు అవుతాయి. ఈడ తూకం కరెక్ట్ చేసినవి లారీలో ఎక్కించి మిల్లు కాడికి పోయినాక తగ్గిపోతాయి. ఎట్లా తగ్గిపోతాయి? దాని మీద కటింగ్.
శ్రీధర్ అన్న గారికి, రఘువీరెడ్డి అన్న గారికి, మహేష్ అన్న గారికి, కురుమూర్తి అన్న గారికి, గట్వాల గట్టన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నాతో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి మండల నాయకులకు, నా అన్నలకు, తమ్ములకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఈ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతాను సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. గత సంవత్సరం నుంచి నేను వనపర్తి మండలంలో అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు మండలంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ అభివృద్ధికి కరెక్ట్గా పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ అని నేను గ్రహించి ఈ బీఆర్ఎస్ పార్టీలో నేను జాయిన్ కావడం జరుగుతుంది. నన్ను సాదరంగా ఆహ్వానించిన సార్ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నేను మీ ఇక్కడ విచ్చేసినటువంటి మండల నాయకులకు, కార్యకర్తలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా వంతు సహకారం మండలానికి కావాల్సిన ఏవైనా సరే నా చేతనంత వరకు నేను చేశానని, ఇక ముందు ముందు నేను ఆపనని, దానికి రాజకీయంగా ఓ రాజకీయ పార్టీని ఏర్పరచుకోవడం జరిగింది. ఆ రాజకీయ పార్టీ నుంచి నేను ఇప్పటి నుంచి ప్రభుత్వం పైన, తెలంగాణలో ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాల పైన నేను పోరాటాలు చేశానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మనకందరికీ దక్కాల్సిన సంక్షేమ పథకాలు మరియు ఏమైనా స్కీములు ఉంటే ఆ స్కీములు రాకపోతే కూడా నా నుంచి సపోర్ట్గా నేను ఇక్కడికి వచ్చే ఇక్కడ ఉన్న వాళ్ళకి నేను ఇప్పిస్తానని కోరుకుంటున్నాను. నా చేతన నేను చేస్తానని చెప్తున్నాను. కాబట్టి నన్ను నమ్మి ఇక్కడికి వచ్చిన మండల నాయకులకు, నా అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం చేస్తూ, మరియు ఇక్కడికి ఈ కార్యక్రమంలో నాకు సపోర్ట్గా నిలిచిన మండల నాయకులకు, జిల్లా నాయకులకు, టౌన్ నాయకులకు మరియు పోలీస్ వారికి మరియు విలేకరుల అన్నలకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.